అందరికీ నమస్కారం. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో సర్పంచులందరం సమావేశం జరిగింది. మన మన వేలేరు మండలంలో కొత్తగా ఎన్నికైన పన్నెండు మంది గ్రామాల్లో పన్నెండు గ్రామాల సర్పంచుల ఎన్నికలు జరిగినాయి. పన్నెండు మంది సర్పంచులు మన మండలంలో ఉండడం జరిగింది. అందులో నన్ను ఈరోజు వేలేరు మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడిగా మెజార్టీ సర్పంచులు సుమారు ఏడు ఏడుగురు సర్పంచులు నన్ను ఏకగ్రీవంగా తీర్మానం చేసి సర్పంచ్గా ఫోరం మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు. సర్పంచులందరికీ, గౌరవ సర్పంచులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ సహకరించిన, నా ఎన్నికకు సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి కడియం శ్రీహరి గారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి కత్తి సంపత్ గారికి మరియు మండల సమన్వయ కమిటీ సభ్యులు, ఎస్టీసీఎల్ జిల్లా నాయకులైనటువంటి మురవతి లక్ష్మణ్ నాయక్ గారికి, అదేవిధంగా మండల సమన్వయ కమిటీ సభ్యులైనటువంటి మధు గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారికి మరియు యువజన సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఏ నమ్మకంతోనైతే నన్ను ఎన్నుకున్నారో, ఇవాళ మేము ప్రభుత్వంలో ఉన్నాం, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఉన్నారు కాబట్టి వారి దగ్గరికి మా సర్పంచులం కూడా వాళ్ళ గ్రామాల కోసమే మేము చేసేది. ఎవరు చేసినా కూడా గ్రామాల అభివృద్ధి కోసమే పనులు చేయాల్సి వస్తుంది. మాకు ఒక అవకాశం ప్రజలు ఇచ్చిర్రు, ఈ ఈ పదవి సర్పంచులు ఇచ్చిర్రు. వీటిని వాటిని కోఆర్డినేషన్ చేసుకుంటా అటు గ్రామాల అభివృద్ధి కోసం, ఇటు సర్పంచుల సమస్యల మీద ఏమన్నా ఉంటే కూడా మేము అందరం ఏకతాటి మీద మండలంలో ఉన్న సర్పంచులు అందరం ఒక తాటి మీదకి వచ్చి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేసి అది సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ అవకాశం, గొప్ప అవకాశాన్ని మండల కేంద్రమైన నాకు వివిధ గ్రామాల సర్పంచులు, గౌరవ సర్పంచులు అందరూ ఇచ్చిర్రు నాకు ఈ అవకాశాన్ని. అందులో శాలపల్లి గ్రామం అయితేంది సర్పంచ్ గారు అయితేనేమి, బండతండ సర్పంచ్ గారు అయితేనేమి, మద్దెలగుండ సర్పంచ్ గారు అయితేనేమి, గొల్లకిష్టంపల్లి సర్పంచ్ గారు అయితేనేమి, చింతలతండ సర్పంచ్ గారు అయితేనేమి, లోక్యతండ గ్రామ సర్పంచ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ నన్ను ఏకగ్రీవంగా మెజార్టీ మెజార్టీ నాకు ఇలా ఏకగ్రీవ తీర్మానం చేసి నన్ను ఐదు సంవత్సరాలకు గాను ఎన్నుకోవడం జరిగింది. ఈ నమ్మ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయనని నిత్యం ప్రజలకును నా సర్పంచులకు ఎలాంటి సమస్యలు వచ్చినా అందుబాటులో ఉండి మేము కలిసికట్టుగా మండల అభివృద్ధి కోసం మేము పాటుపడతామని కూడా ఈ పత్రిక సందర్భంగా మన తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులు పెద్దలు కడియం గారికి మరోసారి కృతజ్ఞతను, అదేవిధంగా సర్పంచులకు కూడా ఉదయపూర్వక కృతజ్ఞతలు, మండల నాయకులకు కూడా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అన్న నువ్వు కూడా పో.
నువ్వు తీస్తున్నావా అలా? నువ్వు తీస్తావా?
Thank you. ఇంకున్నాయి ఉన్నాయి ఉన్నాయి ఇంకా రేపు ఇంకున్నాయి ఇంకా ఐదారు సార్ ఇంకొక ఐదు.
ఇటు ఇటు.
ఈ ఫోటో
ఇది సర్పంచ్.
చెప్తారు.
వాడు శ్రీకాంత్ అన్నాడు.
మీకే మేము
ఈ స్వీట్ పెట్టింది.
ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తా.
ఓకే
యాదన్న పెట్టు. ఆ, నువ్వు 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 మన దాంట్లో పెట్టే. ఆ, ఒక్క నిమిషం, నువ్వు పెట్టు పెట్టు.
సర్పంచ్ వాళ్ళకే. మా ఓకే రైట్.
సర్పంచ్
అంతే.
మదన్ ఇట్లా మన గ్రామశాఖ అధ్యక్షులు ఉన్నారా అన్న పార్టీ ప్రెసిడెంట్ మా మాజీ సర్పంచ్.
తమ్ముడు ఐదేళ్ళకి మళ్ళీ సర్పంచ్ కావాలి.
Thanks.